హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చేపల మార్కెట్. ఇందులో ఎండ్రకాయలు కూడా ఉన్నాయి పక్కన. ఇవి వచ్చేసి జిలేబీ చేపలు. ఇందులో ఇందులో ముళ్ళు తక్కువ ఉంటాయి, ఒకటే ముళ్ళు ఉంటుంది జిలేబీ చేపలు. ఎండ్రకాయలు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్, చేపలు బాగున్నాయి. ఇవి ఉదయం వచ్చినాయి చేపలు. ఇందులో బతికిన చేపలు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి చేపలు క్లీన్ చేస్తున్నారు. ఇంటికి తెచ్చుకున్నాము. ఇంటికి తెచ్చుకున్న తర్వాత అలాగ ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసి అలాగే నిమ్మకాయలు పిండాలి. నేను ఒక మూడు నిమ్మకాయలు పిండినాను. ఎందుకంటే ఈ చేపలు వాసన వచ్చాయి కాబట్టి నిమ్మకాయ పిండితే వాసన రావు. సాల్ట్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని అలాగా శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇక్కడ వచ్చేసి మూడు నిమ్మకాయలు పిండుతున్నాను. నిమ్మకాయలు పిండడం వల్ల స్మెల్ రాకుండా ఉంటుంది బాగా. అలాగ నిమ్మకాయలు పిండుకోవాలి.
ఇందులో నిమ్మకాయ పిచ్చులు ఉన్నాయి, తీస్తున్నాను. అలాగే ఒక్కొక్క ముక్కని మనము నిమ్మకాయ వేసినాం కాబట్టి సాల్ట్ వేసినాం, అలా దుద్దుకోవాలి, కన్నీగా ఉంటుంది. అలాగ లోపల ఉన్నంత తీసేయాలి, వేస్ట్ అంతా. ఇవి వచ్చేసి జిలేబీ చేప ఫ్రెండ్స్. ముళ్ళు తక్కువ ఉంటాయి, ఒకటే ముళ్ళు ఉంటుంది. అలాగ శుభ్రంగా చేసుకోవాలి. అన్ని ముక్కలు అలాగా క్లీన్ చేసుకోవాలి. లోపల నల్లగున్నది తీసేయాలి. అలాగ మనం చేత్తో అంటే పోతుంది. ఒక్కొక్క ముక్కని అలాగ క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ పోసి మూడు సార్లు బాగా కడగాలి ఫ్రెండ్స్. కడిగితే ఆ నీసు వాసన అంతా పోతుంది. ఎలాగ క్లీన్ అయినాయి చూడండి, బాగా నీట్గా వచ్చినాయి. లోపలంతా ఏలు పెట్టి అలాగ క్లీన్ చేయాలి. ఆ వాటర్ పక్కకు ఉంచి మళ్ళీ వాటర్ పోసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చేపలు క్లీన్.